Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. రక్త ప్రసరణ వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాక్యాలను పరిశీలించండి, వాటిలో సరైనవి ఎన్నుకోండి అని అడిగాడు. ఇక్కడ సరైన వాటిని ఎన్నుకోండి స్టేట్మెంట్స్ ఇచ్చాడు, సరైన వాటిని ఎన్నుకోమని అడిగాడు. శరీరంలో గుండె నుంచి శరీర భాగాలకు, శరీర భాగాల నుంచి గుండెకు రక్త ప్రసరణను గమనించింది విలియం హర్వే. రక్త ప్రసరణ వ్యవస్థ ముఖ్య విధి వివిధ ఆహార పదార్థాల రవాణా. కీటకాల్లో స్వేచ్ఛ రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. సకశేరుకాల్లో బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. వీటిలో సరైనది అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని ఒకసారి కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాల ఆధారంగా సరైన సమాధానాన్ని ఎంచుకోండి. స్వేచ్ఛ రక్త ప్రసరణ వ్యవస్థలో రక్తం శరీరంలోని కుహరాల్లో ప్రవహిస్తుంది. బంధిత రక్త ప్రసరణ వ్యవస్థలో రక్తం రక్తనాళాల్లో ప్రవహిస్తుంది. ఇక్కడ సరైన సమాధానాన్ని ఎంచుకోమని అనగా ఇవ్వబడిన రెండు స్టేట్మెంట్లో ఏది సరైంది అని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఏబీలు రెండు కూడా సరైనవే. ఈ రెండు వ్యవస్థలు వేరువేరు జీవుల్లో ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ధమనుల లక్షణం కాని వాటిని గుర్తించండి అని అడిగాడు. ధమనుల లక్షణం కాని వాటిని గుర్తించండి. ధమనులు గుండె నుంచి రక్తాన్ని శరీర భాగాలకు తీసుకుపోతాయి. ధమనుల్లో రక్తపీడనం ఎక్కువ, గోడలు మందంగా ఉంటాయి. ధమనుల్లో రక్తం వెనక్కి ప్రవహించకుండా కవాటాలు ఉంటాయి. ధమనులు శరీరం పైభాగాల్లో ఉంటాయి. ధమనుల్లో ఆక్సిజన్తో కూడిన మంచి రక్తం ప్రవహిస్తుంది. లక్షణం కాని దాన్ని గుర్తించమని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే సిడి అనే స్టేట్మెంట్లు ధమనుల లక్షణాలు కావు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సిరల గురించి సరైన వాక్యాలు ఎన్నుకోండి. కింది వాటిలో సిరల గురించి సరైన వాక్యాలు అడిగాడు. సిరల్లో కార్బన్ డయాక్సైడ్తో కూడిన చెడు రక్తం ప్రవహిస్తుంది. శరీర భాగాల నుంచి గుండెకు రక్తాన్ని తీసుకువస్తాయి. సిరల్లో రక్తం ధమనుల కంటే తక్కువ వేగం ఒత్తిడితో ప్రవహిస్తుంది. సిరల్లోని కవాటాలు దెబ్బతినడం వల్ల కలిగే వ్యాధి వెరికోస్ వీన్స్. సిరల్లో రక్తం వెనక్కి ప్రవహించకుండా కవాటాలు ఉంటాయి. ఇక్కడ సరైన వాక్యాలు అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సిరల గురించిన సరైన వాక్యాలే. నెక్స్ట్ క్వశ్చన్, సరైన క్రమంలో అమర్చండి. సరైన క్రమంలో అమర్చండి. సిరల గురించి పుపుస సిర, పుపుస సిర, పుపుస ధమని, వృక్క సిర, వృక్క ధమని, కరోనరీ ధమని. చూడండి, ఇక్కడ సరైన క్రమంలో అమర్చండి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే సెకండ్ ఆప్షన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఎన్ని జతలు సరైనవో తెలుపమని అడిగాడు ఫ్రెండ్స్. పుపుస ధమని మంచి రక్తాన్ని ఊపిరితిత్తులకు సరఫరా చేస్తుంది. మంచి రక్తం ఎరుపు రంగులో ఉంటుంది. చెడు రక్తం లేత నీలి రంగులో ఉంటుంది. రక్తకేశ నాళికలు శరీర భాగాలకు రక్తాన్ని సరఫరా చేస్తాయి. వెరికోస్ వీన్స్ వ్యాధి సిరల్లో కవాటాలు దెబ్బతినడం వల్ల కలిగే వ్యాధి. ఇక్కడ సరైన జతలు అడిగాడు ఫ్రెండ్స్. ఓన్లీ 4 జతలు మాత్రమే సరైనవి.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యంలో సరికాని దాన్ని గుర్తించండి అని అడిగాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సరికానిది అడిగాడు. ఇందాకనేమో సరైనవి అడిగాడు, ఇప్పుడు చూడండి సరికాని దాన్ని గుర్తించమని అడిగాడు. Pls friends, నేను మరొకసారి చెప్తున్నా, ఈ మధ్యకాలంలో జరిగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా TSPSC కావచ్చు, appsc కావచ్చు, క్వశ్చన్ ప్యాటర్న్ అనేది చేంజ్ చేసింది. మ్యాథ్స్ the following కానీ స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఇచ్చి ఇలా సరికాంది ఏదో సరైనది ఏదో అడుగుతున్నారు. అభ్యర్థులు గమనించి ఆన్సర్ చేయగలరు. ఇక్కడ చూస్తే రక్తకేశ నాళికలకు, ధమనులకు, సిరలకు దేహ భాగాలకు మధ్య సంధానకర్తలుగా ఉంటాయి. మన శరీరంలో గుండె పంపులా పనిచేసే అవయవం. గుండె నిర్మాణం పనితీరు గురించిన అధ్యాయాన్ని కార్డియాలజీ అంటారు. గుండె చుట్టూ ఉండే పొర పెరికార్డియం, ఇది రక్షణ ఇస్తుంది. మానవుడి గుండెలోని గదుల సంఖ్య 3 అని ఇచ్చాడు. గుండెలోని పై గదుల జఠరికలు, కింది గదులు కర్ణికలు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే సరికానిది అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూడొచ్చు, సరికానిది మనందరికీ తెలుసు, మానవుని గుండెలోని గదుల సంఖ్య 2, ఇక్కడ 3 ఇచ్చాడు చూడండి, అది సరికాదు. తర్వాత ఎఫ్ స్టేట్మెంట్ కూడా సరికాదు. నెక్స్ట్ క్వశ్చన్, గుండెలోని కవాటాలకు సంబంధించి సరైన జతలను క్రమంలో అమర్చండి అని అడుగు. ఇప్పటికే చెప్పాను నేను, జతపరచండి ఇచ్చాడు చూడండి. త్రిపత్ర కవాటం, ద్విపత్ర కవాటం, తర్వాత పుపుస కవాటం, మహాధమని కవాటం జతపరచమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఫస్ట్ ఆప్షన్ అనేది సరైన జత. కింది వాక్యాలను చదివి సరైన సమాధానాలు గుర్తించండి. కింది వాక్యాలను చదివి సరైన సమాధానాలు గుర్తించండి. అదో మహాశిర గుండె కింద ఉండే శరీర భాగాల నుంచి రక్తాన్ని కుడి కర్ణికలోకి చేరవేస్తుంది. ఊర్ధ్వ మహాశిర గుండెకు పైన ఉండే శరీర భాగాల నుంచి రక్తాన్ని సేకరిస్తుంది. పుపుసధమని గుండె నుంచి రక్తాన్ని ఊపిరితిత్తులకు చేరవేస్తుంది. పుపుసశిర రక్తాన్ని ఊపిరితిత్తుల నుంచి గుండెకు చేరవేస్తుంది. మహాధమని రక్తాన్ని గుండె నుంచి శరీర భాగాలకు చేరవేస్తుంది. ఇక్కడ సరైన సమాధానాన్ని అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, మన శరీరంలో రక్తం ప్రవహించే మార్గానికి సంబంధించి కింది వాటిలో సరైనది ఇది అని అడిగాడు. చూడండి, ఇక్కడ మన శరీరంలో రక్తం ప్రవహించే మార్గానికి సంబంధించి కింది వాటిలో సరైనది ఏది అని అడిగాడు. చూడండి, ఆ క్రమాన్ని చూపించమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే శరీర భాగాలు, కుడి కర్ణిక, కుడి జఠరిక, ఊపిరితిత్తులు, ఎడమ కర్ణిక, ఎడమ జఠరిక, శరీర భాగాలు. నెక్స్ట్ క్వశ్చన్, గుండెకి సంబంధించిన కింది వాక్యాల్లో సరైన వాటిని గుర్తించండి. కర్ణికల కంటే జఠరికలు గోడకులు మందంగా ఉంటాయి. కుడి జఠరిక కంటే ఎడమ జఠరిక గోడ మందంగా ఉంటుంది. ఎడమ జఠరిక రక్తాన్ని మహాధమనిలోనికి పంపు చేస్తుంది. కుడి కర్ణిక రక్తాన్ని కుడి జఠరిలోకి పంపు చేస్తుంది. కుడి జఠరిక రక్తాన్ని పుపుసధమనిలోకి పంపు చేస్తుంది. ఎడమ కర్ణిక రక్తాన్ని ఎడమ జఠరికలోకి పంపు చేస్తుంది. ఇక్కడ సరైన వాటిని గుర్తించమని అడిగాడు. సరైనవి కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యంలో సరికాని వాటిని గుర్తించండి. గుండెలో రక్తం ఉత్పత్తి అవుతుంది, గుండెలో రక్తం శుభ్రపడుతుంది, ఊపిరితిత్తుల్లో వాయు వినిమయం జరుగుతుంది, ఊపిరితిత్తుల్లో రక్తం శుభ్రపడుతుంది, గుండె రక్తాన్ని పంపు చేస్తుంది. ఇక్కడ సరికాని వాటిని గుర్తించమని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ సరికాని కనుక మనం చూస్తే ఏబి స్టేట్మెంట్స్ అనేవి సరికానివి. నెక్స్ట్ క్వశ్చన్, హృదయ స్పందన వలయం గురించి కింది వాక్యాలను పరిశీలించి సరైన సమాధానాన్ని ఎన్నుకోండి అని అడిగాడు. ఇక్కడ చూడండి, సిస్టోల్స్లో సంకోచం జరిగి రక్తం పంపు చేయబడుతుంది, డయాస్టోల్లో వ్యాకోచం జరిగి రక్తం నిండుతుంది. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఏబీలు సరైనవి, ఇవి రెండు ఒకే అంశానికి సంబంధించినవి. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి గుర్తించండి. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు, సరైనవి అడిగారు. ఆరోగ్యవంతుడైన మానవుడి రక్తపీడనం 120/80 mm Hg. ఆరోగ్యవంతుడైన మానవుడి గుండె కొట్టుకునే వేగం నిమిషానికి 70 నుంచి 80 సార్లు. మానవుడిలో ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. చేపలలో ఏకవలయ రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. పెద్దవారితో పోలిస్తే చిన్నపిల్లల గుండె కొట్టుకునే వేగం ఎక్కువ. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, గుండె సంబంధిత వ్యాధుల పనితీరుకు సంబంధించి కింది వాక్యాల్లో తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి. తప్పుగా ఉన్నదాన్ని గుర్తించమని అడిగాడు. గుండె తక్కువగా కొట్టుకునే వ్యాధిని బ్రాడీ కార్డియా అంటారు. గుండె ఎక్కువ కొట్టుకునే వ్యాధిని టాకీ కార్డియా అంటారు. గుండె పరిమాణంలో పెరగడాన్ని కార్డియోమోగాలి అంటారు. విష పదార్థాల వల్ల గుండెలో కవాటాలు దెబ్బతినడాన్ని ఆర్థరైటిస్ అంటారు. గుండె రక్తాన్ని సరఫరా చేసే ధమనుల్లో కొవ్వు పేరుకుపోవడాన్ని వెరికోస్ వీన్స్గా పిలుస్తారు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే తప్పుగా ఉన్నవి డి మరియు ఈ స్టేట్మెంట్సు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాలను పరిశీలించి సరైన వాటిని గుర్తించండి. కింది వాక్యాలను పరిశీలించి సరైన వాటిని ఎంపిక చేయమన్నాడు. గుండెకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళాల్లో అడ్డంకులను గుర్తించడానికి జరిగే పరీక్ష కరినోరి యాంజియోగ్రామ్. గుండె కొట్టుకునే విధానాన్ని తెలుసుకోవడానికి జరిపే పరీక్ష ఎలక్ట్రోకార్డియోగ్రామ్. ఇక్కడ సరైన వాటిని గుర్తించమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఏబీలు సరైనవే, ఇవి రెండు కూడా ఒకే అంశానికి సంబంధించినవి. ఇవి ఫ్రెండ్స్ బయాలజీలోని రక్త ప్రసరణ వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friends like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much friends.